హలో వ్యూవర్స్, నమస్తే. ముందుగా డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఈ డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా గతంలో ఎన్నో రకరకాలైనటువంటి కంటెంట్ ఉన్నటువంటి వీడియోల్ని మీ మీకోసం అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ చాలా చాలా బాగా ఉండబోతుంది. ఎస్పెషల్లీ లేడీస్కి అయితే చాలా అసలు కనెక్ట్ అయ్యే ఈ వీడియో. ఇందులో ఉన్న ఈ స్టోరీలో ఉన్న ఈ ఆ, అసలైన వర్తబుల్ మెసేజ్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు ఒకవేళ ఇది నచ్చితే మాత్రం ఖచ్చితంగా సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే లేదంటే మీ ఫ్రెండ్స్ గ్రూపులో కావచ్చు, అందరికీ ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. సో ఫైనల్గా నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో పూర్తి లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేస్తే ఇందులో ఉన్న కంటెంట్ మీకు ఈజీగా అర్థ- అర్థమవుతుంది కాబట్టి ఖచ్చితంగా లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. Let's go.
మీ దగ్గర బంగారం ఉందా? అయితే ఆ బంగారాన్ని ఆభరణాల రూపంలో కావచ్చు, అలాగే ఎక్కడైనా తాకట్లో మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఆ బంగారమే భవిష్యత్తులో కోటీశ్వరుని చేస్తుంది మిమ్మల్ని. మీ దగ్గర ఉన్న బంగారం భవిష్యత్తులో కోటీశ్వరుని ఎలా చేస్తుందో ఈ వీడియో చివరి వరకు చూడండి. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు గోల్డ్ is ever green. ఏంటి కాదంటారా? అయితే మీరు ఇప్పుడు ఈ స్టోరీని వినండి, ఖచ్చితంగా మీరే నమ్ముతారు గోల్డ్ is ever green అని. ఏదైనా ఎక్కడైనా ఒక వింత సంఘటన జరిగినా అది కాలజ్ఞానంలో రాశారని చెప్పి, అలాగే బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ప్రెడిక్షన్ చేశారని మనం చాలా నమ్ముతుంటాం. మరి కాలజ్ఞానానికి బంగారానికి ఏంటి సంబంధం అని మీకు అనిపించవచ్చు. కానీ కాలజ్ఞానంలో పసిడి గురించి కూడా చెప్పడం జరిగింది బ్రహ్మంగారు గారు. భవిష్యత్తులో పుత్తడి కనుమరుగై ఇత్తడికి ప్రాధాన్యత వచ్చేను, బంగారము రేటు ఆకాశాన్ని అంటేను అని చెప్పేసి ముందే కాలజ్ఞానంలో ప్రెడిక్షన్ చేశారట. ఇప్పుడు కాసేపు బ్రహ్మంగారు చేసినటువంటి ఈ ప్రెడిక్షన్ని పక్కన పెట్టి వాస్తవంలోకి వెళ్దాం. మీకు ఈ విషయం తెలుసా? రెండు వేల నలభై నాటికి కిలో బంగారం ధర ఎంత అవుతుందో తెలుసా? మీ దగ్గర కిలో బంగారం ఉంటే ఏకంగా ఒక ప్రైవేట్ విమానాన్ని కొనుక్కునే అంత కోటీశ్వరులుగా మారబోతున్నారు. అవునండి, నేను చెప్పేది నిజం. అక్షరాల భవిష్యత్తులో జరగబోయేది ఇదే. అదేలాగో ఇప్పుడు చెప్తాను వినండి. కాలం గడుస్తున్న కొద్దీ బంగారం ఏ రీతిలో మెరిసిపోతుందో మనందరికీ తెలుసు. ఆ లెక్కలతో సహా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల తొంభైలోకి వెళ్తే అప్పుడు పసిడి ధర ఒక కిలో బంగారానికి ఒక మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్ని కొనొచ్చు. అలాగే రెండు వేల సంవత్సరానికి మారుతి ఎస్టీమ్, రెండు వేల ఐదు నాటికి ఒక ఇన్నోవాని పర్చేజ్ చేసే అంత వాల్యూగా ఒక కేజీ బంగారం ధర పెరిగింది.
రెండు వేల పది నాటికి ఫార్చునర్ రేటుకి సమానంగా గోల్డ్ రేట్ అనేది పెరిగిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒక కేజీ పుత్తడి వెచ్చించే సొమ్ముతో ఒక బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ని సొంతం చేసుకునే అంత వాల్యూగా పెరిగిపోయింది బంగారం రేటు. ఇదే భవిష్యత్తులో రెండు వేల నలభై కల్లా ఏకంగా ఒక ప్రైవేట్ జెట్టుని కొన్నా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు. అంటే మరో పదిహేను సంవత్సరాలకు కిలో బంగారం ధర దాదాపు ఇరవై కోట్లు పైమాటే. తులం బంగారం ఇరవై లక్షల ఉండవచ్చని ఒక అంచనా వేస్తున్నారు. ఫ్యూచర్ మార్కెట్లలో గోల్డ్ రేట్ ఇంతలా పెరిగిపోవడానికి అసలు రీజన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అంతర్జాతీయంగా గోల్డ్ ఫ్యూచర్ మార్కెట్లో ఒక జౌను మున్పెన్నడూ లేనంతగా ఒక ధర పలికింది. మూడు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది డాలర్లుగా పలికింది. అదే క్రమంలో దేశీయ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది స్వచ్ఛత ఆల్ టైమ్ హైని తాకుతూ మన భారతదేశంలో తొంభై ఒకటి వేల తొమ్మిది వందల యాభై రూపాయలుగా నమోదైంది. మరి విశ్లేషకులు ఏమంటున్నారంటే దేశ విదేశీయ ప్రతికూల ఆర్థిక పరిస్థితులే దీనికి మెయిన్ కారణం అంటున్నారు. ఒకవైపు వాణిజ్య యుద్ధం వంటివి మదుపరులకు స్టాక్ మార్కెట్ల నుంచి పెట్టుబడులు ఉపసంహరించుకునేటట్లు ప్రోత్సహిస్తున్నాయి. మార్కెట్లలో పెట్టుబడుల రక్షణార్థం బంగారం పైపైకి మళ్లిస్తుండడంతో ధరలు ధరలు ఇంతలా పెరిగిపోవడానికి కారణమవుతున్నాయి. సెంట్రల్ బ్యాంక్ పసిడి కొనుగోళ్లను ఇందుకు దోహదం చేస్తున్నాయి. ఈ క్రమంలో నిజానికి గడిచిన ఇరవై ఏళ్లలో ఎస్ అండ్ పి ఐదు వందలు ఇండెక్స్లో స్టాక్ పదకొండు శాతం మాత్రమే రిటర్న్లను ఇన్వెస్టర్లకి అందించడం జరిగింది. గత ఇరవై ఐదు ఏళ్లలో బంగారము పన్నెండు పాయింట్ యాభై ఐదు శాతం వార్షిక రాబడులను ఇచ్చింది. ఇది భవిష్యత్తులో మరింతగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఫ్యూచర్ మార్కెట్ని అనలైజ్ చేసే నిపుణులు ఒక నివేదిక ద్వారా వెల్లడించడం జరిగింది. ఒకసారి మనం మన భారతదేశంలో బంగారం ధరలు ఎలా పెరుగుకుంటూ వచ్చాయి అనేది ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల తొంభైలో ఒక తులం బంగారం మూడు వేల రెండు వందలు ఉంటే ఒక కేజీ బంగారం మూడు లక్షల ఇరవై వేలు. అలాగే రెండు వేల సంవత్సరం నాటికి నాలుగు వేల నాలుగు వందలు ఒక తులం బంగారం ఉంటే నాలుగు లక్షల నలభై వేలు ఒక కేజీ బంగారం. అలాగే రెండు వేల ఐదు నాటికి ఏడు వేలు ఒక తులం బంగారం ఉంటే అదే ఒక కేజీ బంగారానికి ఏడు లక్షలు పలికింది. రెండు వేల పదిలో చూసుకున్నట్లయితే ఏకంగా పద్దెనిమిది వేల ఐదు వందలు ఒక తులం బంగారం ఉంటే పద్దెనిమిది లక్షల ఐదు వేల చొప్పున ఒక కిలో బంగారం పలికింది. అక్కడి నుంచి డైరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది నాటికి ఏకంగా ముప్పై ఐదు వేలు రెండు వందలు ఒక తులం బంగారం ఉంటే ముప్పై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఒక కిలో బంగారం.
రేటు నమోదైంది.
ఫైనల్గా మీకు కన్క్లూజ్ ఇస్తాను. ఇది నేను క్రియేట్ చేసినటువంటి స్టోరీ అయితే కాదు. ఎందుకంటే ఫ్యూచర్ మార్కెట్, గోల్డ్ మార్కెట్ అనేది అనలైజ్ చేసే, విశ్లేషణ చేసే విశ్లేషకులు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా అందిస్తున్నాను, అంతే తప్ప ఇది నేను క్రియేట్ చేసింది అయితే కాదు. ఖచ్చితంగా ఎంతో కొంత మనం పదిహేను సంవత్సరాల తర్వాత ఇలాంటి ప్రభావం అయితే గోల్డ్ గోల్డ్ విషయంలో మనకైతే కనిపిస్తుంటుంది. గోల్డ్ని అయితే దాచిపెట్టుకోండి. నేను మీ అందరికీ ఇచ్చే సజెషన్ ఏంటంటే గోల్డ్ మాత్రం ఖచ్చితంగా దాచిపెట్టుకోండి, మరొకసారి కూడా చెప్తున్నాను. సో my dear friends, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు యూజ్ అవుతుందని భావిస్తున్నాను. అలాగే ఒకవేళ ఈ కంటెంట్ మీకు కనుక నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. ఒకవేళ ఈ వీడియోకి మీరు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలో మరొకసారి కలుసుకుంటానని తెలియజేసుకుంటూ అప్పటి వరకు నమస్తే, గుడ్ లక్ ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, జై భారత్.